హాయ్ అండి, నేను ముల్లెట్ చేపలతో ఇగురు పెట్టాను. అది ఎలా పెట్టానో చూపిస్తాను అండి. ఇలా ఇగురు ఈ చేపలతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి హాఫ్ కేజీ పైనేనండి, ఆరు వందల గ్రాములు అలా ఉన్నాయి. కొంచెం బరువు ఉన్నాయి చేపలు. మళ్ళీ చేయకుండా వచ్చినాయండి, అవన్నీ నేనే క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ చాకుతో మనం అండి దానిపైన పులుసు ఉంటుంది కదా, పులుసు అంతా ఇలా గీకేయాలి, ఈజీగా అయిపోతాయి. ఎక్కువ చేపలు అంటే చేసుకోలేము కానీ ఇలా ఒక హాఫ్ కేజీ అలా అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ పైన ఉన్నవన్నీ ఇలా కట్ చేసేసుకుని, కత్తిపీట లేదండి నాకు, కత్తిపీట ఉంది కానీ అది ఎప్పుడు నేను యూజ్ చేయలేదు. ఇలా చాకుతోనే చిన్న చిన్నవి కాబట్టి అండి చాకుతోనే కట్ చేసేస్తున్నాను. ఇలా పొట్ట కట్ చేసేసండి, లోపల ఉన్నది అంతా తీసేయాలి, క్లీన్ చేసేసుకోవాలి. మంచిగా నీట్గా క్లీన్ చేసేయాలండి. ఈ చేపలు హెల్త్కి హార్ట్కి చాలా మంచిదండి. ఎప్పుడైనా చేపల్ని నిమ్మకాయ లేకపోతే మజ్జిగ వేసి కడిగేస్తే నీసు వాసన రాదు. ఈ చిన్న చేపలు ఎక్కువ నీసు వాసన వస్తాయండి. అందుకని నిమ్మకాయ ఉప్పు వేసేసి, కళ్ళుప్పు వేసాను, మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చండి. నిమ్మకాయ పిండేసండి మంచిగా దానికి పట్టించేసి కడిగేయాలి తెల్లగా. ఆ పులుసు అయితే చాకుతో తీసేసుకోవాలి. లోపల పొట్ట అది ఏమీ లేకుండా క్లీన్ చేసుకోవాలండి. కొన్ని చేపలు అయితే ఈజీగా మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడంటే బయట చేసేసే ఇస్తున్నారు. ఈ చిన్న చేపలు కొంచెం చేయరండి, టైం పడుతుందని మేము ఇంకా తెచ్చేసుకుని చేసుకున్నామట. మంచిగా నాలుగైదు సార్లు కడిగేసుకోవాలండి వీటిని. కొంచెం అలా తెల్ల వాటర్ వచ్చే వరకు కడిగేసుకోవాలి. మనకు తెలుస్తుంది మురికిగా ఉంటే అది మురికి మురికిగా వస్తుంది. ఇంకా మళ్ళీ ఇంకొకసారి నేను ఉప్పు వేసి కడిగాను. కడిగిన తర్వాత కూడా ఇంత బాగా కడిగితేనే చేపల కూర బాగుంటుందండి. మంచిగా కడుక్కోవాలి. మనం కట్ కట్ చేసి వచ్చినవి కూడా బాగా కడుక్కోవాలి. ఉప్పు, పసుపు, కొంచెము ఇది నిమ్మకాయ కానీ మజ్జిగ కానీ వేసేసి, కొంచెం పుల్లగా ఉన్న మజ్జిగ అయితే అండి ఇంకా బాగా నీసు వాసన అస్సలు రావు. అలా నీట్గా కడగాలి. ఇలా తెల్లగా వచ్చేయాలండి చేపలు. ఒక మందపాటిది మనం ఏదైతే వండాలనుకుంటున్నామో దానిలో పెట్టేసుకుని కొంచెం కరివేపాకు ఆయిల్ వేసుకునండి. కరివేపాకు, పచ్చి రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అండి ఒక రెండు చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలని. ఇగురు కాబట్టి అండి సన్నగా కట్ చేసుకోవాలి. ఇగురు కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చారు పెట్టుకోవాలి. ఈ ఇగురు ఇగురు పెట్టుకునండి. కొరమీనుల ఇగురు, ఈ చేపల ఇగురు, మనం చింతకాయ అయినా మామిడికాయ అయినా, నేనైతే మామిడికాయ వేసి చేశానండి. ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, కొన్ని మెంతులు, రెండు రెండు యాలకులు, నాలుగైదు లవంగాలండి, చెక్క వేసాను. కొన్ని మెంతులు వేసుకోవాలండి ఎప్పుడైనా చేపల పులుసులో. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలా ఉల్లిపాయలు అయితే ఇలా వేగాలండి మంచిగా. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేటట్టు వేయించేసుకుని తర్వాత ఈ చేపలు మనం వేసేసుకోవాలి. ఇలాగా మనం ఫస్టే ఒకటి రెండు సార్లు ఇలా కదుపుకోవాలండి పట్టేటట్టు. ఎందుకంటే తర్వాత ఊరికే కదిపేస్తే చేపలు ఇరిగిపోతాయి. ఎప్పుడైనా చేప ముక్కల్లో నిమ్మకాయ వేసి కడిగితే అండి చేపలు కొద్దిగా ఇరగవన్నమాట. పసుపు వేసుకోవాలి, అలా ఉప్పు వేసుకోవాలి వాటికి సరిపడగా. కారం అండి మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేను అలా ఒక స్పూన్ అలా వేసాను కారం. తినేదాన్ని బట్టి అండి మనం తీసుకున్న చేపలను బట్టి కూడా వేసుకోవాలి. అందరికీ తెలిసిందే కానండి, నేను ఏదో అలా తెలియని పిల్లలు ఎవరైనా చేసుకుంటారేమో అనేసి చెప్తాను. వాటర్ వేసేసుకోవాలి.
ఒక చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే చేపలు తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టవన్నమాట. అందుకని చూసి వేసుకోవాలి. చాలా ఎక్కువ నీళ్ళు పోసేస్తే చేప ముక్కలు పేస్ట్ అయిపోతాయండి. నాకు చిన్న టీ గ్లాస్తో రెండు గ్లాసులు పోసుకోవాలి. మనకు తెలుస్తుంది కదా, అలా ముక్కలు ములిగేటట్టు పోసుకోవాలండి. ఉప్పు చూసుకోవాలి. మామిడికాయ ఒకటి కట్ చేసండి. మనకి తినే పులుపుని బట్టండి, పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇది వేసాను, కొన్ని ముక్కలు తీసేసాను. చిన్న కాయ అయితే వేసేసుకోవచ్చండి, ఇది కొంచెం పెద్దగా ఉందని కొన్ని ముక్కలు తీసేసాను అనమాట పక్కకి. అంతే అండి. ఇలాగా చూసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకునండి. ఇప్పుడు సిమ్లో పెట్టేస్తే, ఏదైనా మీడియం ఫ్లేమ్లోనే పెట్టానండి. ఆ మసాలా వేసేసుకోవాలి లాస్ట్లో. మీడియం ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా ఉడికించుకోవాలండి. లాస్ట్లోనేమో సిమ్లో పెట్టేసుకోవాలి. మంచిగా దగ్గరికి గుజ్జు కింద ఎగిరిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ ఈ చేపలు హెల్త్కి కూడా చాలా మంచిది. చేపలు ఏమైనా మంచిదేనే కానండి, చిన్న చేపలు ఇంకా మంచిది. ఇలా దగ్గరికి వచ్చే వరకు ఇగురు కింద ఉండాలండి. వాటి పైనదే మనం తీసుకుని తింటుంటే రైస్లో కలుపుకుంటే బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే చేసుకోండి. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి కొంచెం ప్లీజ్. దగ్గరికి వచ్చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అలా ఒలుసుకుని రైస్లో కొంచెం ఇది ఊ ఊడుపు లెక్క ఉన్నది కలిపేసుకునండి. చేప చేపలు ఒలుసుకుని తినేటివి అండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ముల్లెట్ అంటారండి దీన్ని, ముల్లెట్ చేప. కొంచెం ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి ఈ చేపలు, చేసేసేస్తారు. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి పెడుతుండాలండి, లేకపోతే మళ్ళీ పెద్ద అయినాక తినరు అసలు. ముళ్ళు అవి అది ఏం కాదు, జాగ్రత్తగా ఒలుసుకుని తింటే సరిపోతుంది.
మటను చికెన్ అంటే ఈజీగా తినేయచ్చానండి. ఫిష్ చాలామంది వండుకోరు, మా దగ్గర అయితే వండుకోరు ఎక్కువ. మాకంటే చిన్నప్పటి నుంచి అలవాటే కాబట్టి ఫిష్ అంటేనే ఇష్టం. పిల్లలకి ముళ్ళు గుచ్చుకుంటాయని కూడా పెట్టారు. Thank you.